హరే కృష్ణ. ఆత్మస్వరూపులందరికీ శుభాశీస్సులు మరియు శుభాభివందనములు. ఆత్మస్వరూపులారా, మనము ఈ మధ్యకాలంలో ఆక్యుప్రెషర్ మర్మా థెరపీ క్లాసులో చెప్పుకుంటున్నాము. రెండో క్లాసు ఆక్యుప్రెషర్ క్లాసులో దశరథ రామయ్య గారు సూళ్లూరుపేట నుంచి జూమ్ క్లాస్లో జాయిన్ అయ్యి క్లాస్ తీసుకున్నారు. వారు ఆక్యుప్రెషర్ క్లాసులో వారు పొందిన అనుభవం మనందరికీ షేర్ చేస్తున్నారు. వారి అనుభవాన్ని పొంది మరలా మీరందరూ కూడా వారిలాగే అనుభూతిని ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. నా సంకల్పం ఒకటే, భగవంతుని నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ లేదా కన్ఫర్మేషన్ లేదా వారి యొక్క ఆజ్ఞ ఎలా అయినా తీసుకుందాం. వారి నుంచి వచ్చిన మెసేజ్ ఏమిటంటే, భగవంతుని నుంచి వచ్చిన మెసేజ్ ఏమిటంటే, నీవు ఏదైతే వైద్యం చేస్తున్నావో అది 10 మందికి అందాలి. నీ సేవ వైద్య రూపంలో ఏదైతే అందుతుందో క్లాసు రూపంలో అందించు అని వచ్చింది. భగవంతుని యొక్క ఆజ్ఞ మేరట నేను ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తున్నాను. ఎంతవరకు మీరు నేర్చుకుంటారో, మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతవరకు ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ క్లాసులు చేయండి. కేవలం అతి స్వల్పంగా ఈ విద్య మీకు అందుబడుతుంది. ఎంతో నేర్పుగా నా యొక్క అనుభవాన్ని మీకు అందజేస్తున్నాను. అందుకుని మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా, ఆధ్యాత్మికంగా జీవించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఎందుకోసమంటే ఇలా చెప్తేనే కానీ మీ అందరికీ అర్థం కాదేమో అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చిన్నదో పెద్దదో అనారోగ్యం వస్తూనే ఉంది. ప్రతి ఒక్కరూ వైద్యాలయానికి వెళ్ళి ధనము ఖర్చు పెట్టుకుంటున్నాము, మందులు తెచ్చుకుని వాడుతుంటున్నాము, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎన్నో వస్తున్నాయని తెలుసుకుంటున్నాము. కానీ మారలేకుంటున్నాము. ఎందుకంటే ఇట్లాంటి ఆల్టర్నేటివ్ థెరపీస్ మన భారతీయ వైద్య విధానంలో ఋషులు ఎప్పుడో పెట్టి ఉన్నారు, మనందరికీ అందించారు. కానీ మనం దాన్ని వదులుకున్నాం, తెలుసో తెలియక వదులుకున్నాం. అట్లాంటిది ఇప్పుడు మన వద్దకు వచ్చింది. దీనిని స్వీకరిద్దాము, దీన్ని ఆచరిద్దాము. మనము మన కుటుంబ సభ్యులు అందరం ఆరోగ్యంగా జీవిద్దాం. ఇటు భౌతికంగా కానీ ఇటు ఆధ్యాత్మికంగా కానీ ఏమి చేయాలన్నా కానీ, ఏ అనుభూతి పొందాలన్నా కానీ ఆరోగ్యం ప్రధానం. 1,00,000 రూపాయలు అంటే ఒకటి పక్కన 5 సున్నాలు, 5 సున్నాలకి విలువ ఒక్కటే. ఆ ఒకటి ఏదైతే ఉందో ఆరోగ్యము.
ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం, ఏదైనా సాధించగలం. ఆత్మస్వరూపులారా, నేను చెప్పేది అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. చాలా సింపుల్గా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వారి అనుభూతి పొందుదాం, వారి అనుభూతి విందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. అందరికీ ఆత్మ ప్రణామములు. నా పేరు దశరథ రామయ్య, మాది సూళ్ళూరుపేట. నేను ఆకుప్రెజర్ థెరపీని మానస సరోవరం గ్రూప్ ద్వారా తెలుసుకున్నాను. దాన్ని థెరపీని నేర్పించేటువంటి గురువు గారు స్వామి నారాయణ గురూజీ గారు. ఆయన నేను పర్సనల్గా కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆయన ద్వారా ఆకుప్రెజర్ క్లాసెస్ని నేను ఆన్లైన్లో నేర్చుకున్నాను. ఇది చాలా అద్భుతమైనది, చాలా యూస్ఫుల్గా ఉంది. అన్ని వయసుల వారికి, అంటే పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారు, అది మన కుటుంబ సభ్యులు, వాళ్ళకి అన్ని విధాల ఇది చాలా ఉపయోగకరమైనది. దీనితో పాటు ఆహార నియమాలు చెప్పారు. అందులో ఇంకా గొప్ప విషయం ఏంటంటే గురువు గారు పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని, ఈ ఆత్మవిద్య అంటే ఇది మన పూర్వీకులు మన పూర్వం రోజుల్లో ఈ విద్య జరిగింది, ఈ విద్యను నేర్పించడం జరిగింది. ఈ విద్యని మళ్ళీ మన భారతదేశం మన ప్రాచీనమైనటువంటి ఈ విద్యను మనం నేర్చుకొని అందరం మందులు లేనటువంటి ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందాలనేది గురువు గారి ఆకాంక్ష. దీనికి అందరం సహకరిద్దాం. దీనితో పాటు మర్మా థెరపీ కూడా నేర్పిస్తామన్నారు. దాన్ని కూడా నేర్చుకుంటే మనం ఇంకా అద్భుతంగా మనకు మనమే సెల్ఫ్ హీలింగ్ చేసుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉంటుందని నా యొక్క మనవి. ఇది అందరూ చేరి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ స్నేహితుల్ని అందరినీ వాళ్ళకి ఇది నేర్పించి అందరూ దీని ద్వారా లబ్ధి పొంది ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా అందరూ వృద్ధి చెందగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.